తెలంగాణలో చా ఏదైతే కనుక kcr చేసిన సంక్షేమంతో మేమే అధికారంలోకి వస్తామనే ధీమాతో ఉన్న టీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు బీఆర్ఎస్గా మారింది కదా. బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవటానికి గల ప్రధానమైన కారణం ఏంటి అసలుకి?
టీఆర్ఎస్ అనే పార్టీ, బీఆర్ఎస్ అనే పార్టీ అది బెవార్సా పార్టీ అని అందరికీ తెలిసి ప్రజలు ఇది బెవార్సా పార్టీ అని తెలిసి ప్రజలు మంచి పార్టీ కాంగ్రెస్ మనకి తెలంగాణ ఇచ్చిన ముద్ద అని చెప్పేసి కాంగ్రెస్ మనం ఒక్కసారి అవకాశం ఇద్దామని చెప్పేసి అనుకొని కేఎస్ఆర్కి బీఆర్ఎస్ఆర్కి ఇచ్చారు. వీళ్ళు దాన్ని అధికారంగా ఉపయోగించుకొని ఒక రాజు పరిపాలన ఎలా అయితే చేస్తారో అలా చేయాలని చూశాడు kcr. kcr వాడేదో పెద్ద తాగుబోతాడు, వాడికి ఏమీ తెలియదు, వాడు శుద్ధ ఎదవ, ఎదవన్నారు ఎదవ. వాడికి తెలియకపోయినా కాళ్ళు ఇట్టు ఊపుతాడు, మెడకాయ ఇట్టు ఊపుతాడు, వాడి మీద నిందలేస్తాడు, ఈడి మీద నిందలేయటం, వాడికి అది తప్పితే పరిపాలన విధానం చేతగాని సత్తు సన్నాసాడు.
అసలు ముఖ్యంగా అసలుకి ఎంతో ఎంతో కొంత అభివృద్ధి చేసిన kcr పరిస్థితి తెలంగాణలో ఉందంటే కనుక, నేను అందరికీ సంక్షేమ పథకాలు చేస్తున్నాను అంటున్నా, నేను అందరికీ సంక్షేమ పథకాలు అందిస్తున్నా, రాష్ట్రం మొత్తం అభివృద్ధి అభివృద్ధి పదంలో ముందరకు తీసుకెళ్ళాను అంటున్నా జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎలా ఉందంటారు మరి?
అసలు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏముంది? ఎలా వాడి పని అయిపోయింది జనాలు అనుకుంటున్నారు. వాడికి పిచ్చెక్కింది, వాడు ఏం మాట్లాడాలో వాడికే అర్థం కావట్లేదు. ఉల్లిపాయని మళ్ళీ బంగాళదుంపని ఏది ఏం మాట్లాడాలో అర్థం కావట్లా, వాడికి పిచ్చెక్కింది అనుకుంటున్నారు ప్రజలు. వాళ్ళలోనే అసలు ఏమైనా ఉందా లేదా, వాడు అసలు ముఖ్యమంత్రి అని మనం అనుకుంటున్నాం, వాడి శుద్ధ పప్పు, ఆ పప్పుని మనం అనుకుంది మన డబల్ పప్పులు అని ప్రజలు అనుకుంటున్నారు. ఇవాళ నిన్న భవిష్యత్తు గ్యారెంటీ కాడికి వెళ్తే మా బిడ్డలకి ఉద్యోగాలు లేవని చెప్పేసి ఎంతో బాధపడుతున్నాడు. అన్నా ఏందన్నా జగన్మోహన్ రెడ్డి అన్న ఉల్లిపాయకి మా బంగాళదుంపకు కూడా తెలియని ఎదవని మనం ఎన్నుకున్నామన్నా, ఇట్లాంటి ఎదవల్ని ఎన్నుకోవటం వల్లే కదా మన రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండే రాష్ట్రాన్ని సర్వనాశనం చేసుకున్నాము. ఎందుకని మన భవిష్యత్తులో మనమే నాశనం చేసుకున్నాము? కులాలు అంటారు, మతాలు అంటారు. ఎందుకు కులాలు మతాలు? అసలు కులం అంటే తెలుసా జనాలకి? కులం అంటే వ్యవస్థ అంటే దేనికి తెలుసా? ఎందుకు కులాలు? కులాలు అన్ని కులాల వ్యాపారాలు చేసుకుంటాం, అన్ని మతాల వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటాం. ఈ ఎస్సీలు పూలు అమ్ముతారు, మైనార్టీలు పూలు అమ్ముతారు, అరటి పళ్ళు అమ్ముతారు, మెకానిక్లు ఉండారు. అందరి దగ్గరికి మనం వెళ్తాం, అందరితో కలిసిమెలిసి ఉంటాం. మళ్ళీ ఒక బీజేపీ అనేవాడు హిందూ మతాన్ని రెచ్చగొట్టి మన జీవితాలను నాశనం చేస్తున్నాడు. ఎందుకో తెలుసా? వాడి వాడి ఓట్ల కోసం చేస్తున్నాడు ఆ పని. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే హిందూ ముస్లిం బాయి బాయిగా ఉందాం. మనందరం క్రైస్తవులైనా ముస్లింలైనా ఎంత హాయిగా ఉందాం అంటే అంత హాయిగా ఉందాం, పని చేసుకుందాం, హాయిగా బతుకుదాం. మనందరం కలిసిమెలిసి ఉంటే దేశాన్ని బాగు చేసుకుంటాం, రాష్ట్రాన్ని బాగు చేసుకుంటాం. మనం కలిసి ఉంటే కలదు సుఖం. మనం అందరూ వ్యాపారాలు చేస్తున్నాం, అందరూ వ్యవసాయం చేస్తున్నాం. ఇవాళ మన దేశంలో మిలిటరీ ఉంది. ఆ దేశంలో మన దేశ రక్షణ కోసం అన్ని కులాల వాళ్ళు ఇవాళ అన్ని ఎస్సీలు ఉండారు, ఎస్టీలు ఉండారు, మైనార్టీలు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు. ఇంత
సరే, ఇప్పుడు దేశ రాజకీయాల దాకా కాదు, ముందర మన రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయాలు. కొడాలి నాని అలా వెళ్ళింది రైతులను పరామర్శించడానికి, అక్కడ చంద్రబాబు నాయుడు గారి గురించి ఎందుకు మాట్లాడుతున్నాడు అంటారు?
వాడు అక్కడ డైవర్ట్ చేయాలిగా, తుఫాన్ని మర్చిపోవాలిగా. తుఫాన్ని మర్చిపోవాలంటే చంద్రబాబు నాయుడు మీద ఏదో అంటే ముందు చంద్రబాబు నాయుడు గురించి ఆలోచిస్తారు కానీ తుఫాను గురించి ఆలోచిస్తారా? వాళ్ళ మైండ్కి ఏమైందో తెలుసా? నిన్న అది దాని పేరు ఏందో రోజా ఉంది, అది అది ఒక బటాసూరిది, అది గొడుగు పట్టుకొని వచ్చింది. ఈ తుఫాన్ని మర్చిపోవాలంటే ఈ గొడుగు పట్టుకొని వస్తే ఇదంతా నా మీద పోద్ది కదా, తుఫాన్ని మర్చిపోతారని చెప్పేసి ఆలోచనతో చేసిన ఏదో పని అది. దానికి తెలుసా అది? దానికి ప్రజలంటే తెలుసా? ప్రజల యొక్క బాగా మంచి చెడు అనేది దానికి తెలుసా? దానికి డ్యాన్స్ చేస్తాం తెలుసు, దానికి రంగులు పూసుకోవడం తెలుసు, దానికి తప్పితే ఇంక రెండోది తెలియనే తెలియదు దానికి.
ముఖ్యంగా భారీ నీటిపారుదల శాఖ మంత్రి అంబటి రాంబాబు నాలుగు రోజుల నుంచి ఎందుకని ఎక్కడ ప్రెస్ మీట్లో కానీ ఎందుకని ఎక్కడ కనపట్టలేదు అంటారు? నిన్న రాత్రి చూస్తే గుండ్లకమ్మ ప్రాజెక్ట్ గేటు కూడా కొట్టుకుపోయిన పరిస్థితి, మరి గతంలో కొట్టుకుపోయిన గేట్ను కూడా బాగా రిపేర్ చేయని పరిస్థితి. మరి భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా అంబటి రాంబాబు ఏం చేస్తున్నాడు అంటారు?
అన్నా, నిన్న షేర్ మార్కెట్లో మన బాండ్లు పెడితే ఎవరైనా కొంటానికి ఉండారన్నా. షేర్ మార్కెట్లో ఒకప్పుడు త్రిబుల్ ఏ అన్న మంది ఎంత చక్కగా ఉండేవాళ్ళు తెలుసా? ఆంధ్రప్రదేశ్కి అప్పు ఇవ్వాలంటే ఐదు నిమిషాల్లో వంద అడిగితే వెయ్యి ఇచ్చారు. ఇవాళ వంద అడిగితే రూపాయి కూడా ఇచ్చేవాళ్ళు లేడు. ఎందుకో తెలుసా? మన ఆర్థిక పరిస్థితి అలా ఏడ్చిందన్న. రేపొద్దున రాను రాను రోజుల్లో ఈ అప్పులకు వడ్డీలు పెరుగుతూ ఉంటే ఏమైందో తెలుసా?
నేను అడిగింది అంబటి రాంబాబు గురించి అండి.
అంబటి రాంబాబు గురించి మీరు అంటున్నారు, వాడి గేటు పెట్టడానికే డబ్బులు లేవండి వాడి దగ్గర. గేటు పెట్టడానికే డబ్బులు లేక వాడు ముఖం చాటేసుకుంటున్నాడు. ఎందుకు? ఇంతకుముందు ప్రాజెక్టు తెగిపోతే ఆ పేటు దానికే గేటు పెట్టలేడు, ఈ గేటు తెగిపోతే ఇంక వాడు అడగాని వస్తాడు. అసలు వాడి పని అయిపోయిందిరా, మన పని అయిపోయింది, మనం ఇంకా కనపడకూడదు, వైసీపీ అనే పార్టీ లేదు ఆంధ్రప్రదేశ్లో ఉండదురా అని చెప్పేసి వాళ్ళు పక్క దొరుకుతున్నారు. ఎవడికి వాడు. వాళ్ళు నిన్న ప్రెస్ మీట్ పెట్టారు, ఎవడైనా వస్తున్నాడా? ఎవడు బయటికి రావట్లా. వాడు ఒకడు ఉన్నాడు, కొడాలని వాడు ఒకడు ఉన్నాడు, ఇంకా రోజా ఒకటి ఉంది, వాళ్ళిద్దరే కనపడుతున్నారు. ఇంకెవరైనా కనపడుతున్నారా? వైసీపీ వాళ్ళు మొత్తం పక్కా తప్పుకున్నారు. ఇద్దరు ముగ్గురు బయటకు వచ్చి ఇంకా మా పార్టీ ఉందని అనుకుంటారు. వాళ్ళ పార్టీ అనేదే లేదు, వైసీపీ అనేది ఆంధ్రప్రదేశ్లో కనుమరుగైపోతుంది. ఇంకా
ఇక్కడ ఒక విషయం ఏంటంటే కనుక రైతులను పరామర్శించడానికి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి అది అసలు ఎక్కడ ఎలా చూడొచ్చు అంటారు? రైతులు తుఫాన్లతో అల్లాడిపోయి ఇబ్బంది పడుతుంటే అక్కడికి వెళ్ళి కూడా ఆంధ్రజ్యోతి చదవద్దు, టీవీ ఫైవ్ చూడొద్దు, ఆంధ్రజ్యోతి ఏబిఎన్ ఛానల్ చూడొద్దు, చంద్రబాబును నమ్మొద్దు, ఇవన్నీ ఎందుకు చెబుతున్నాడు అంటారు?
అసలు నిన్ను నమ్మాలరా జగన్మోహన్ రెడ్డి, నిన్ను నమ్మే కదా నాశనం అయిపోయారు రైతులు, మొత్తం నాశనం అయిపోయారు కదా. రైతులు సుడిగుండంలో చుట్టుకొని పోయారు రా నీ అమ్మ నీ దెబ్బకి. నువ్వే ఒక దరిద్రం అనుకుంటున్నారా రైతులు. నువ్వు ఎక్కడి కాడి నుంచి ఏ పంట అయినా చేతికి వచ్చింది? అసలు ఏ పంట చేతికి రాలేదురా బాబా. నువ్వు అనుకుంటున్నావు నేను ఒక దరిద్రుడిని నీకు తెలుసు. నువ్వు తెలిసే నువ్వు ప్రజల్లోకి వస్తే ఇంకా దరిద్రుడు అంటారని ఐదు నిమిషాల్లో వచ్చి పక్కకి వెళ్ళిపోతున్నావు. నువ్వు నువ్వు ఉండాలని ఉండాలి ఆ ప్రజల్లో. ప్రజల్లో ఎందుకు ఉండట్లేదంటే ప్రజల యొక్క భావం తెలుసుకున్నారు ప్రజలు. ఎందుకంటే అరే ఈ మహానుభావుడు ఉంటే మన జీవితాలు నాశనం అయిపోతారు అని చెప్పేసి ప్రజలు తెలుసుకున్నారు కాబట్టి నువ్వు ఐదు నిమిషాలు కూడా ఉండలేకపోతున్నావు.
కానీ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ప్రచారం, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ప్రచారాన్ని అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు? నేనే వస్తాను మళ్ళీ, నూట డెబ్బై ఐదు స్థానాలు నాయే, నన్నే నమ్మండి, నాకే ఓటేయండి అని ఎందుకు అంటున్నాడు అంటారు?
అసలు వాడికి ఓట్లు వేసేవాడు ఉండాడా? అసలు ఉండాడా? వాడే ఈ దేశాన్ని వదిలిపెట్టి పారిపోతాడని అనుకుంటున్నారు. రెండు నెలలు వాడు పారిపోతాడని జనాలు మీ వైసీపీ వాళ్ళు అనుకుంటున్నారు, మీరేదో అనుకుంటున్నారు. అసలు ప్రజల్లోనే ఒక తిరుగుబాటు స్టార్ట్ అయితే ఇంక రెండు నెలలు పోతే అరే ఈ మహానుభావుడు వద్దురా, రేపు అప్పులకు వడ్డీలు పెరిగిపోతాయి, మన బిడ్డల జీవితాలు నాశనం అయిపోతాయి అని చెప్పేసి ఆలోచన ఉండిపోయారు.
ఓకే, అయితే మరి ముఖ్యంగా చూస్తే కనుక వరద ప్రభావిత ప్రాంతాల్లో మొత్తం వరద అంతా తగ్గిపోయిన తర్వాత ఎందుకని ఈయన హడావుడికి వెళ్ళిపోయి అక్కడ రెడ్ కార్పెట్లు, బారికేడ్లు, స్టేజీల మీద నుంచి పొలాలు పరిశీలించడం గతంలో ఏ ముఖ్యమంత్రి అయినా అలా చేశాడంటారా?
ఏ ముఖ్యమంత్రి చేయడు. ఈయనకెందుకు భయం తెలుసా? నేను పిల్లలకు జాబులు ఇవ్వలేదు, ఉద్యోగం ఎక్కడా భవిష్యత్తు పిల్లలకి ఏమీ లేదు. ఇక్కడ చూడండి వ్యాపారాలు మొత్తం సర్వనాశనం పోయి ఎవడు ఏ రాయేస్తాడో ఏ కర్రతో కొడతాడో అనే భయంతో భారీ గేట్లు పెట్టుకుని పోలీసుల దగ్గరికి రానికుండారే నన్ను కాపాడండి రా, నన్ను చంపేస్తారు అనే భయంతో వాళ్ళని భారీ గేట్లు పెట్టుకుంటున్నాడు. వ్యాపారాలు ఉండవు ఇవాళ, వ్యవసాయం ఉందా, పిల్లలు ఉద్యోగాలు ఉండయా? పిల్లల్ని ఏం చేశాడో తెలుసా? కళ్ళు చెట్ల దగ్గర గంజాయి మత్తులో ఇట్టగా అలవాటు చేశాడు. వీళ్ళు ఎవరైనా వచ్చి నా మీద రాయేస్తారా, కర్రతో కొడతారనే భయంతో భారీ గేట్లు పెట్టుకుంటున్నాడు అడ్డం.
Thank you.